హలో బ్రో, నమస్తే. మైండ్ పనిచేత్తలే బ్రో, అంతా ఆగమాగం ఉంది. నిద్ర కూడా సరిగ్గా పడతలేదు. ఒకటే ఆలోచన పడ్డది, ఊరిని వీనికేమైంది, మొన్నటిదాకా బాగానే ఉండే, ఒక్కసారి ఏమో గిట్ట మాట్లాడుతాండు, పిల్ల గిట్ట ఏమైనా అన్నది అయింది బ్రో, గిట్లాంటి ఏమైనా అనుకునేరు, అవేం కాదు. మరి నీ బాధ ఏంద్రా అని మీరు అనొచ్చు. ఇంకేముంటది బ్రో, చేపల గురించే నా బాధ. మొన్నటి వీడియోలో చూసిరు కదా, చేపలు నాతోనే ఎట్లాడుకున్నాయి అంటే, నువ్వెంతరా బచ్చా, మా ఏరియాకి వచ్చి మమ్మల్నే పడదాం అనుకున్నావా బిడ్డ, చీరి గిన్నె బొంద పెడతాం అని వార్నింగ్ ఇచ్చినట్టే ఆడుకున్నాయి. ఇక ఆ రోజు నుండి గదే ఆలోచన పడ్డది. ఇక అది చాలదన్నట్టు చేపలు మిస్ అయ్యే చూసి నాతో వచ్చిన నా దోస్తుగాళ్ళు కూడా, అరే ఏంద్రా చేపలు మొత్తం గట్ల పోగొడతాను, ఇవాళ ఏమైందిరా నీకు అని మాట్లాడిర్రు. బ్రో ఒక్కటి చెప్పనా, గ్రౌండ్ బయట కూర్చొని చూసుడు వేరు, గ్రౌండ్ లోకి దిగి ఆడుడు వేరు. ఇక నేను చెప్పింది మీకు మంచిగా అర్థమైంది అనుకుంటానా బ్రో. ముచ్చట బాగానే పెడతాను గానీ వారం రోజులైంది చేపల కూర తిని, ఇలా పులుసు మందం అన్న ఖచ్చితంగా పట్టాలి బ్రో. బ్రో చాలా మంది లొకేషన్ అడిగిర్రు, మహబూబాద్ డిస్టిక్ తొర్రూరు మండల్ అమ్మాపురం విలేజ్. ఇక మనం కూడా లొకేషన్ కి వచ్చేసినాం. చాలా మంది సింగిల్ హుక్ వాడమని చెప్పిర్రు, కానీ మూడు కొండల గాలానికి వచ్చినట్టు సింగిల్ హుక్ చేప రావట్లేదు. అందుకే ఇయ్యాల కూడా ఇక మూడు కొండల గాలమే పట్టుకొని వచ్చిన. ఇక లేట్ చేయకుండా వేట స్టార్ట్ చేద్దాం.
చెప్పలే తెల్ల చేపల భయాన్ని. అది పోదు, ఇటు పోదు, గట్టి ఇరికింది. వచ్చింది.
ఎవరికైనా ఇద్దాం తింటారు.
వచ్చింది.
ఇదే కథ ఇక నాకు. వదిలిపెడితే కథమే ఇక.
కట్టబోద్ది, అన్ని పోతాయి.
అసలు వదిలిపెడితే చేప ఇట్లా నువ్వు ఎంత బిర్ర గుంజినా పోదు చేప ఇక. ఇట్లా పోదు, దానికి చిక్కలే కావచ్చు సరిగ్గా. ఈయనే ఎన్నో చిక్కిపోయింది అది. బ్రో మనం గాలం వేసే ప్లేస్ లా మొత్తం కంపే ఉన్నది. ఇక కొట్టంగానే కంపలు కురుకుతుంది, అందుకే చేపలు మొత్తం మిస్ అవుతాయి.
ఇది పెద్దదే లేదు.
ఒకటి పోయింది.
ఓరి.
తెల్ల చేప అది రెండు పడ్డాయి.
బా బురకపోయిందిగా.
ఇంకా పోయింది. ఎందుకు మరి ఇది?
ఉండని ఉండని ఉండని, ఎందుకు పోగొట్టాలి?
తెల్ల చేప పిల్ల రెండు తాకినాయి అక్కడ కాదు. వదిలిపెడదాం ఎందుకు?
ఉండని ఉండని, మళ్ళీ వచ్చిందంటే ఏమో.
చిన్నది
రెండు దిగినాయి దానికి, ఆడికి పోదు.
లేకపోతే పడ్డే పడ్డతే పోతాను.
దానికి ఎట్ట దిగినా చూడు, షాక్ అవుతుంది చూస్తే. చూసినావు దాని మూతి
మస్తు ఎక్కినాయి దానికి.
గట్టిగా ఇరికినాయి. చిక్కం ఇలా పెట్టు, ఎగురుద్ది బాయ్ ఉట్టిగానే నీళ్ళు వెనక.
ఏంటిది?
పెద్ద పట్టవా అంటున్నాడు.
జనికలా బతి ఏం చెప్తా మరి? అవి బతకొద్దా? అవి కూడా బతకాలిగా.
ఉడుతుంది ఉడుతుంది. పోయిందా? బాయ్.
చిన్నగా చిన్నగా మంచిగా ఉంది చేప. చిన్నగా చిక్కం లేదా? చిక్కం నేను మేపనే కదా బాగా.
ఫైలో పోతాం గారి.
ఉంది కూడా ఉన్నది ఉన్నది ఉన్నది.
ఫైలో పట్టుకురా. బయట పడ్డావా? ఫైలో
వచ్చినాక నమ్మకం లేదు. చికెన్ తేరా.
రక్తం ఎవరిది?
దాంతో చేపదే కానీ రక్తం రక్తం ఉంటుంది.
దాని రక్తం ఒకసారి ఎట్ట పడ్డది తెలుసు రక్తం. నీ చెయ్యి తెగిందేమో అనుకున్నా నేను.
చెవులో చేసిన దాన్ని, దాని చెవులలో చేసిన ఇంతే దగ్గర.
ఆ? సప్ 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 అని
పోను అది కూడా పోవు, కొద్దిగా అయితే పోవు.
తీసేసుకో. ఎవడే సెలెక్ట్ చేసుకుంటే అది సిస్టమ్ సెలెక్ట్ చేయరాదు. అది మొత్తం వచ్చిందా అదే వాళ్ళ దీనికి పోతా, ఆడ కడతా, ఇటు కట్టుకో, ఇటు పోతా.
మా తక్కువ లేదు బురక. లేరా పోతుంది, లేరా పోతాను. ఇప్పటికి వచ్చాడు పోయినాయి. గడ్డపో గడ్డపో. చిక్కరా దీన్ని ఏం చేయాలి?
ఇడిదా ఇడి అక్కడి.
వస్తాను.
రెండు మూడు సార్లు ఎక్కి దిగినాం కదా, మొత్తం తడిసింది ఆడ. మాట వస్తుంది బాయ్ ఇది.
పూసింది చూసింది.
నన్ను ఇప్పుడు తీసి లేచుడే టాస్క్ నాకు.
కోసుకుంటుంది కదా, బాగా కడుపు నీరు ఎత్తి అయిపోయేది. ఒక పని చేయి, టీ షర్ట్ ఇప్పినా చేయి గుచ్చుకుంటుంది, జాగ్రత్త, డేంజరస్ షార్ప్ ఉంటాయి. బాగా పోయింది పో.
నువ్వు జాగ్రత్త, జాగ్రత్త. తీసిన కాడికి చాలని
పైకి తీసుకో, ఇక చదువుకుందాం పైగా అట్టబుట్ట.
లాస్ట్ పిండి ముద్ది మరి.
ఇష్టం వేద్దాం కాసేపు.
బ్రో అటో ఇటో తిప్పలు పడి మొత్తానికైతే చేపలు పట్టినాం. ఇక మొన్నటి దెబ్బకి ఇవాళ కొంచెం కోలుకున్నా. ఇక మనకు పడ్డ చేపలు చూడుర్రి, మనకు మొత్తం 7 చేపలు పడ్డాయి. 3 రవ్వులు, 3 బురకలు, ఒక బొచ్చపిల్ల పడ్డాయి. ఇక గిది సంగతి. బ్రో వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.